Audio Jungle.
Hi friends, నా పేరు నరేష్. మీరు చూస్తున్నారు Naresh Info Telugu. Senior citizen card కోసం మరి ఎలా పొందాలనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. మరి అప్లికేషన్ ఫామ్ వచ్చేసరికి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. అలాగే అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన మరి డాక్యుమెంట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది కూడా వీడియోలో చూద్దాం. మరి గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదా జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయం మీ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటుంది, అక్కడ కానీ పొందుకోవచ్చు. మరియు పాస్పోర్ట్ సైజు ఫోటో, అలాగే వయసును నిర్ధారించే కోసం ఆధార్ కార్డు ప్రకారం మీకు 60 ఏళ్ళు దాటి ఉండాలి. మరి బ్యాంక్ అకౌంట్, పాస్బుక్, ఇతర పత్రాలను సమర్పించాలి. ఈ senior citizen card మరి దేశవ్యాప్తంగా చెల్లుతుంది. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారి ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎంతోమందికి senior citizen card ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు యూజ్ లేదనుకున్నప్పుడు యూజ్ అయ్యే వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి 60 సంవత్సరాలు ఉన్న పురుషులు, 58 ఏళ్ళు ఉన్న మహిళలు ఈ సీనియర్ సిటిజన్ కార్డుని పొందవచ్చు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పథకాలు పొందవచ్చు ఈ senior citizen card వల్ల. మరి ఈ senior citizen card ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 2006 కేంద్ర ప్రభుత్వం పాలసీ ప్రవేశపెట్టింది. మరి దరఖాస్తు ఇందాకే చెప్పాను, గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క దరఖాస్తుని మీరు పొందుకోవచ్చు. ఆ దరఖాస్తు కూడా ఎలా ఫిల్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే పెన్షను, అలాగే ప్రయాణం చేసిన ఆరోగ్యం, బ్యాంకింగ్ ఇలాగా ఉన్నాయండి. చాలా లాభాలు ఉన్నాయి. మొట్టమొదటిగా వచ్చేసరికి ఆర్టీసీ బస్సుల్లో ఎవరైతే ప్రయాణిస్తారో ఈ senior citizen card చూపిస్తే వాళ్ళకి 25% రాయితీ ఉంటుంది. అంటే 100 రూపాయల టికెట్ అనుకోండి, 75 రూపాయలకు వస్తుంది. మరి మా దగ్గర ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డుతో కూడా మాకు 25% వస్తుంది అనుకోవచ్చు. ఈ ఆర్టీసీ బస్సుల్లోనే కాకుండా ఈ senior citizen card వల్ల రైలు ప్రయాణంలో కూడా మరి 40% పురుషులకి, మహిళలకి 45% రాయితీ ఇవ్వటం, అంటే వాళ్ళకి రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రత్యేక బోగీలు, టికెట్స్ ఏమైనా బుక్ చేసుకుంటే మొట్టమొదటిగా ప్రిఫరెన్స్ senior citizen వారికి అందించబడుతుంది, ఈ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి. అలాగే బ్యాంకింగ్లో కూడా మరి ఎఫ్డీలో మనం చేసినట్లయితే నార్మల్ పర్సన్కి 6.5, 7.2, 7.2 అలా ఉంటుంది. మరి senior citizen card ఉన్న వాళ్ళకి 0.5% ఎక్స్ట్రాగా ఇస్తారు బ్యాంకు వాళ్ళు. అలాగే ఇక్కడ చూడండి, 60 to 70 ఉన్న వారికి 7.5%, 70 to 79 ఉన్న వారికి 8%, 80+ వారికి 8.25% ఇంట్రెస్ట్ బ్యాంకు ద్వారాగా లభిస్తుంది. అది ఫిక్స్డ్ డిపాజిట్ అయినా అలాగే సేవింగ్ అకౌంట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఈ విధంగా లభిస్తుంది. మరి కోర్టు కేసులు ఏమైనా ఉంటే తక్షణ విచారణకి ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి ఉన్నవారికి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే డోర్ స్టెప్ సౌకర్యం కూడా ఉంటుంది. వాళ్ళకి ఏమన్నా వసతులు ఏమైనా కావాలనుకున్నప్పుడు డోర్ స్టెప్ సౌకర్యం కూడా senior citizen card ఉన్నవారికి లభిస్తుంది. మరి సీనియర్ సిటిజన్ కేసులకు ప్రత్యేక కోర్టులు, నివాసం, ఆస్తి, భద్రతా సమస్యలపై తక్షణ విచారణ చేపడతారు. అలాగే పాస్పోర్ట్ సేవల్లో కూడా మరి పాస్పోర్టు అప్లై చేసుకున్నప్పుడు వారికి 10% రాయితీ ఇవ్వడం జరుగుతుంది. 1000 రూపాయలు అనుకోండి, ఒక 100 రూపాయలు రాయితీ ఇస్తారు. అలాగా ఫీజు ఎంత ఉంటే అంతకే పాస్పోర్టు సేవలో 1500 ఉంటుంది. వాళ్ళకి 150 రూపాయలు రాయితీ రావచ్చు. అపాయింట్మెంట్ కూడా ముందుగానే వస్తుంది. మరి ఎవరైతే పాస్పోర్ట్ కోసం వెళ్ళారో అక్కడికి ముందుగా వీళ్ళని పిలిచి వెరిఫికేషన్ చేసి వెంటనే పంపిస్తారు, వెయిట్ చేసే పని లేకుండా. మరి అప్లికేషన్ ఫాము ఏ విధంగా ఫిల్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. మొట్టమొదటిగా senior citizen card ఈ యొక్క అప్లికేషను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరి సచివాలయంలో ఈ యొక్క అప్లికేషన్ లభిస్తుంది. ఇంకా మీకు ఎవరికన్నా అక్కడ ఇవ్వకపోతే, ఒకవేళ ప్రస్తుతానికైతే కొన్ని సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి, కొన్ని సచివాలయాలు ఇవ్వట్లేదు. పర్టికులర్గా మీరు కనుక్కోండి. మీరు కనుక్కొని ఎవరైతే ఏజ్ వాళ్ళు ఉన్నారో మరి వాళ్ళు ఈ senior citizen card పొందుకొని వాటి ద్వారా వచ్చే బెనిఫిట్స్ని పొందుకోవాల్సిందిగా వీడియో ద్వారాగా తెలియజేస్తున్నారు. మరి ఈ ఫామ్ యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు క్లిక్ చేయగానే ఈ ఫాము మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. Senior citizen card application form Andhra Pradesh government. ఇక్కడ మీ ఫుల్ నేమ్ రాయండి. మీ ఆధార్ కార్డులో ఫుల్ నేమ్ ఏదైతే ఉందో అది ఇవ్వండి. అలాగే ఆధార్ నెంబరు ఇక్కడ ఇవ్వండి. ఆధార్ నెంబరు, ఫుల్ నెంబరు ఇక్కడ ఇవ్వండి. అలాగే ఫాదర్ నేమ్ అయితే ఫాదర్ నేము, హస్బెండ్ నేమ్ అయితే హస్బెండ్ నేము ఇక్కడ ఇవ్వండి. జెండర్ మేల్ ఆర్ ఫీమేలు ఇక్కడ టిక్ బాక్స్ మీద టిక్ చేయండి. మెయిలు, ఫీమేలు, ట్రాన్స్జెండర్. అలాగే డేట్ ఆఫ్ బర్త్, మరి ఎవరైతే ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయండి. ఒకరికి ఆధార్ కార్డులో ఓన్లీ సంవత్సరం మాత్రమే ఉంటుంది, వాళ్ళు 0101 సంవత్సరం వేయండి. అలాగే క్యాస్ట్ వచ్చేసరికి బీసీనా, అలాగే ఎస్సీనా, ఎస్టీనా, ఓసీనా అని ఉంటుంది. ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ టిక్ బాక్స్ పెట్టుకొని సబ్ క్యాస్ట్ ఇక్కడ రాయండి, మీరు ఏ క్యాస్ట్కి చెందినవారు. అలాగే రిలీజియన్ వచ్చేసరికి హిందూ, ముస్లిం, క్రిస్టియను ఇలా ఉంటుంది, లేకపోతే ఇండియన్ అని రాయండి బ్రాకెట్లో. మీ క్వాలిఫికేషన్ ఏదైనా ఉంటే ఇక్కడ రాయండి, క్వాలిఫికేషన్ ఇవ్వండి. క్వాలిఫికేషన్ లేదనుకుంటే నిల్ అని పెట్టండి. అలాగే మ్యారేజ్ అయిందా లేదా, డైవర్స్డా, అలాగే అన్మ్యారీడా, విడోనా, సింగిల్ ఉమెనా అని ఉంటుంది. మ్యారేజ్ అయితే మ్యారేజ్, అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్, సింగిల్ ఉమెన్ అయితే సింగిల్ ఉమెను. ఇలాగా ఇక్కడ టిక్ బాక్స్లో మీరు టిక్ చేయండి. అలాగే మొబైల్ నెంబరు, ఎవరైతే సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క మొబైల్ నెంబరు, దానికి WhatsApp ఉందా లేదా అని ఎస్ అయితే ఎస్, నో అయితే నో ఇవ్వండి. ఇక్కడ అడ్రస్ వచ్చేసరికి మరియు డోర్ నెంబర్ ఇవ్వండి. డోర్ నెంబరు, అలాగే డిస్టిక్, మీ డిస్టిక్ ఇవ్వండి, మండలం ఇవ్వండి, స్ట్రీట్ నేము, మీ స్ట్రీట్ ఏదైతే ఉందో ఆ street name, pin code number, అలాగే పోస్ట్ ఆఫీసు, మీకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీసు ఇవ్వండి, పోస్టల్ విలేజు, ఏ ఊరైతే ఆ ఊరు. మరి పర్మనెంట్ అడ్రస్ ఇది, ప్రజెంట్ అడ్రస్ ఇది. మరి మీరు ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారు? ఎగ్జాంపుల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నారు అనుకోండి, హైదరాబాద్ అని ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి. పర్మనెంట్ అడ్రస్ వచ్చేసరికి మీరు గుంటూరు కానీ విజయవాడ కానీ ఇక్కడ లోకల్లో వాళ్ళు అయితే గుంటూరు అడ్రస్ ఇవ్వండి. లేదు రెండు సేమ్ అయితే సేమ్ ఇవ్వండి. అలాగే బ్లడ్ గ్రూప్ వచ్చేసరికి A positive, B positive, O positive ఇలా ఉంటుంది. ఓ పెట్టి ప్లస్ పెట్టండి, నెగిటివ్ అయితే మైనస్ పెట్టండి. అలాగే emergency contact person mobile number, మరి మీ మొబైల్ కాకుండా ఇంట్లో వాళ్ళ ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబరు ఉంటే మీ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ నెంబరు ఇక్కడ ఇవ్వండి. ఎమర్జెన్సీ కాంటాక్ట్ పర్సన్ నేము, ఇక్కడ నేమ్ ఇవ్వండి, ఇక్కడ మొబైల్ నెంబర్ రాయండి. ఇక్కడ does you have any Aadhaar update history, మరి Aadhaar Update history ఉంటే ఇవ్వండి, లేదంటే లేదు. మీరు దగ్గరలో ఉన్న ఆన్లైన్ సెంటర్ కానీ నెట్ సెంటర్కి వెళ్తే Aadhaar Update history కూడా మీకు ప్రింట్ తీసిస్తారు, ఒక 10 రూపీస్ 20 రూపీస్ తీసుకొని. Does you have Aadhaar linked mobile number, మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబరు ఆధార్కి లింక్ అయిందా లేదా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో ఇవ్వండి. ఒకవేళ కాలేదనుకుంటే నో ఇవ్వండి, మొబైల్ నెంబర్ లింక్ అయితే ఎస్ ఇవ్వండి. అథెంటికేషన్ టైపు, మరియు మీరు ఓటీపీ ద్వారాగా ఓకే చేస్తారా లేదా బయోమెట్రిక్ థంబ్ ద్వారాగా ఓకే చేస్తారా ఈ యొక్క అప్లికేషన్ అని ఉంటుంది. అంటే ఇది ఫిల్ చేసి మీరు సచివాలయ ఎంప్లాయీకి ఇచ్చాక వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి మీకు ఓటీపీ ద్వారా ఇవ్వమంటారా, బయోమెట్రిక్ అంటారు. మ్యాక్సిమం ప్రిఫరెన్స్ ఓటీపీ ఇవ్వండి. అయితే మనకు దీనికి అటాచ్ చేయవలసింది ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి లేటెస్ట్ది, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే Aadhaar card update history కూడా నేను చూపిస్తాను. అలాగే మీరు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళినట్లయితే మీకు అప్డేట్ హిస్టరీ ఒక 10 రూపీస్ 20 రూపీస్ తీసుకొని ఇస్తారు. ఇవి దీనికి వెనక పిన్ కొట్టి అటాచ్ చేయాలి. అప్లికెంట్ సైను, ఎవరైతే మరి సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క సైను. మరి సీనియర్ సిటిజన్ కార్డుకి ఆల్రెడీ నేను పాత వీడియో ఒకటి చేశాను, అది కూడా చూడండి. మరి అప్లికేషన్ ఫాము ఏ విధంగా ఫిల్ చేయాలో చూసాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ వీడియో చేయండి. ఆన్లైన్లో Aadhaar Update history download చేసుకుందాం. aadhaar.gov.in login అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక UIDAI అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకోండి.
ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకున్నాక డాష్ బోర్డు వస్తుంది. కొంచెం లోడ్ అవుతుంది. పేజ్ లోడ్ అయ్యాక ఇక్కడ మై ఆధార్ అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ Aadhaar Update history అని ఉంటుంది. Aadhaar Update history అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. ఈ పేజీ లింక్ కూడా డైరెక్ట్గా మీకు కింద కామెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఇక్కడ లాగిన్ అని ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధారు నెంబర్ని ఇవ్వండి. ఇచ్చి క్యాప్చాని ఎంటర్ చేయండి. ఇచ్చి లాగిన్ విత్ ఓటీపీ అని క్లిక్ చేయండి. ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే పేజ్ ఇలాగ వస్తుంది. Aadhaar Update history అని ఉంటుంది. ఇక్కడ చివరిలో Aadhaar Update history, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఎప్పుడెప్పుడు ఆధార్ అప్డేట్ చేసామనేది ఇక్కడ వస్తుంది. దీనికి ప్రింట్ తీసుకోండి. దీన్ని కంట్రోల్ పి అని కొడితే ప్రింట్ వస్తుంది. కంట్రోల్ పి అని కొట్టను ప్రింట్ తీసుకొని దీన్ని జిరాక్స్ తీసి దానికి కూడా సబ్మిట్ చేసినట్లయితే మనం ఆధార్ని అప్డేట్ హిస్టరీని పొందుకోగలం. ఇంకా మీకు ఏమన్నా senior citizen card కానీ, పథకాల గురించి కానీ, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తున్నవారు, ఫస్ట్ టైం చూస్తున్నవారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను వీడియో చేయడానికి కూడా ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటాను. జై హింద్.
Audio Jungle.